పెద్దల వరకు కూడా అందరినీ కూడా కుటుంబానికి లీడర్ ఎవరంటే కనుక అక్క చెల్లెమ్మలు, ఆ ఇంటి యజమానురాలు. వాళ్ళ ద్వారానే ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుందని చెప్పి ఏదైతే నవరత్నాల ద్వారా చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా అక్క చెల్లెమ్మల పేరునే ఒక ఇంటి స్థలం ఇచ్చినా, ఒక అమ్మఒడి ఇచ్చినా, ఏ కార్యక్రమం చేసినా కూడా మహిళల పేరునే ఇవ్వడం జరుగుతుంది. నిజంగా మనం చూసుకుంటే కనుక చాలా మందికి మనం ఇళ్ల స్థలాలు ఇచ్చాము. ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. స్థలాలు ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఆ ఇంటికి సంబంధించిన ఆ అక్క చెల్లెమ్మలకు సంబంధించిన పేర్లని ఇవ్వడం వల్ల కొంతమంది ఉపాధి నిమిత్తం ఎక్కడికి పోయితే కానీ లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళు సరిగ్గా ఇప్పుడు రిజిస్ట్రేషన్ పెట్టేసరికి వాళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వడం, అది అమ్మేయడం అన్నీ కూడా అయిపోయింది. అవునా కదమ్మా? అయితే కనుక పొదుపు చేసి జాగ్రత్తగా ఉంచుతారని చెప్పేసి మహిళలకు ప్రాధాన్యం ఇచ్చి పిల్లలకి భవిష్యత్ తరాలు భారత పౌరులైన పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చే పెద్ద సంపద ఏంటంటే విద్య, అలాగే మనకు సంబంధించి ఆరోగ్యం. ఇవాళ ఆరోగ్యశ్రీలో మనం చూసుకుంటే గతంలో 2 లక్షలు ఉండేది, తర్వాత 5 లక్షల రూపాయలు అయింది. ఇవాళ 25 లక్షల రూపాయల దాకా కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్యం చేయించే కార్యక్రమం. 1000 వ్యాధులు వైద్యం జరుగుతుంటే ఇవాళ 3500 వ్యాధుల వరకు కూడా 25 లక్షల వరకు కూడా వైద్యం చేయించే కార్యక్రమం. ఆరోగ్యము, అలాగే ఒక గూడు, అలాగే ఆర్థికంగా మహిళల స్వావలంబన అనేది ముఖ్యంగా ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతం అయితే రాష్ట్రం బలోపేతం అవుతుందని ఆర్థిక సూత్రాన్ని నమ్మి పేదవాళ్ల కోసం మన ప్రీతమ ముఖ్యమంత్రి ఏదైతే నవరత్నాలు కార్యక్రమాన్ని ఎన్నికల ముందు వాగ్దానంగా ఇచ్చారో ఆ నవరత్నాలు 100కి 100% కూడా అమలు చేసి ప్రతి కుటుంబానికి కూడా లక్ష నుంచి 5 లక్షల వరకు మేలు చేయడం జరిగింది. మనం చూడలో ఎన్నికలు ఉండొచ్చు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అడుగుతున్నట్టున్నారు, మీ కుటుంబానికి ఏదైనా మేలు జరుగుంటేనే నాకు ఓటేయండి అని చెప్పి అడిగే దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు 2014 ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలు చేశారంటే సుమారు 600 వాగ్దానాలు చేశారు. డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానన్నాడు ఆయన. ఒక కోర్టు నిర్వహిద్దాం, ఒక కోర్టు అంటే ఏమా సంతృష్టి ఏమంటే ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, ఒక ABN, ఇలాగ ఏమో ఎవరన్నా ఉంటే వాళ్ళ పైకి పిలిచి అడుగుతాం ఒకసారి. బేషరతుగా మాఫీ చేస్తా అన్నాడు మీ చంద్రబాబు నాయుడు గారు. చేశారా సార్? కొనసాగించారా, ఆపేశారా? డబ్బులు కట్టలేక కోట్లు మాఫీ చేయలేను, నేను గెలిచినా ఓడినా పర్వాలేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు అప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఆయన 1,18,000 కోట్లు మొత్తం మాఫీ చేసేస్తానన్నాడు, కనీసం మీరు రైతుకు ఒక 50,000 అన్నా మాఫీ చేస్తారని చెప్పండి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయినా పర్వాలేదు, నేను మాత్రం అబద్ధం చెప్పను, నేను అన్ను మాటిస్తే మాట తప్పకూడదు, మడమ తిప్పకూడదు చెప్పి రైతులు నేను మోసం చేయలేనని చెప్పి నిక్కచ్చిగా చెప్పిన నిజాయితీ పరుడైన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత లోన్ తీసుకోవాలి? వేలు లోన్ తీసుకోవాలి. కానీ 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారు, వేలు పైన 80,000 అదనంగా తీసుకున్నారు. ఆ డబ్బులు ఆ రుణమాఫీ నేను చెయ్యను అన్నాడు. షరతు లేకుండా షరతించవు, రైతులకు సంబంధించిన 1,18,000 కోట్లు రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతుల్ని బ్యాంక్ వాళ్ళని దొంగలుగా చూసాడు ఆయన. ఎవరో నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మీ అందరికీ కూడా తెలుసు కదా, అవునా కాదా? అవునా? అదంతా బాబు వచ్చి విడిపిస్తానన్నాడు కదా ఎన్నికల ముందు, అవునా? అంతా కూడా నేను వచ్చి విడిపిస్తానన్నాడు కదా, విడిపించాడు. ఏమన్నా మీరు చెప్పరా? ఆక్షన్లో పోయింది. ఆ ఆడపడుచులు ఏంటంటే చంద్రుడు విడిపిస్తాడు బంగారం అన్న తర్వాత ఏం చేశారంటే తమ అమ్మమ్మో నానమ్మో ఎవరో పుట్టిన పెట్టిన.